ప్రతి రైతు తప్పకుండా భూసార పరీక్షలు చేయించుకోవాలని, వాటి వల్ల భూమిలోని లోపాలను తెలుసుకోవచ్చని జిల్లా వ్యవసాయ అధికారి మహేష్ అన్నారు. భూసార పరీక్షలు చేయించుకోవడం వల్ల భూమికి కావాల్సిన ఎరువులను మాత్రమే వాడి అధిక దిగుబడులు పొందవచ్చని సూచించారు. ఎరువుల ఖర్చు తగ్గించుకోవచ్చని పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం చౌడారం మధుర గ్రామం ఎల్లమ్మ జాలులో రైతులకు మొక్కజొన్న సాగు పద్ధతిపై జిల్లా వ్యవసాయ అధికారి మహేష్ అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన రైతులు రసాయనిక ఎరువుల వాడకాన్ని తగ్గించాలని తెలిపారు. నేల సారవంతంగా ఉండేందుకు నేచురల్ ఎరువుల వాడకాన్ని పెంచాలని సూచించారు. ఎల్లమ్మజాలు గ్రామాన్ని దత్తత తీసుకున్నట్లు తెలిపారు. గ్రామంలోని రైతులు ఏ పంటలు వేస్తారో ఆ పంటలపైన ఎప్పటికప్పుడు అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తామన్నారు. కార్యక్రమంలో శాస్త్రవేత్తలు పల్లవి కృష్ణ, ప్రభాకర్, చంద్రబాబు నాయుడు, అధ్యక్షులు గడ్డం వెంకటరెడ్డి, ఉపాధ్యక్షులు నాగిరెడ్డి, కోశాధికారి మధుసూదన్ రెడ్డి పాల్గొన్నారు.
ఎల్లమ్మజాలు విలేజ్ని నానో విలేజ్ మోడల్ విలేజ్గా సెలెక్ట్ చేశాము. ఈ నానో విలేజ్ ప్రాజెక్ట్లో మనం ఫార్మర్స్కి నానో యూరియా గురించి మరియు ఈ డ్రోన్ ద్వారా స్ప్రే గురించి, తర్వాత సాయిల్ టెస్ట్, అన్ని రకాలమైన సర్వీసెస్ను ఇక్కడ మనం ఈ ప్రాజెక్ట్ విలేజ్లో ఇస్తున్నాము. ఇది ఆబ్జెక్టివ్ ఏమంటే ఇక్కడ రసాయన ఎరువులు వాడకాన్ని తగ్గించాలి రైతులు, తర్వాత నానో ఈ న్యాచురల్ ఎరువులని వాడకాన్ని పెంచాలి నేల ఆరోగ్య పెరుగుదల కోసం, తర్వాత దిగుబడి ఇంక్రీజ్ చేయడానికి ఇఫ్కో రైతుల సహకార సంస్థ ఇఫ్కో ఈ ప్రాజెక్ట్ని మనం ఇక్కడ ఎల్లమ్మజాల విలేజ్లో ఈ రోజు నుంచి ఇంప్లిమెంట్ చేస్తున్నాం.
మా చిన్న కోడూరు మండల వ్యవసాయ ఉత్పత్తిదారుల పరస్పర సహకార సంఘం నుండి ఈ చిన్న కోడూరు మండల చౌడారం గ్రామ పరిధిలోని ఎల్లమ్మజాలను దత్తతకు తీసుకోవడం జరిగింది. ఈ ఇఫ్కో వాళ్ళు దత్తత తీసుకున్నారు. ఇట్టి సేవలు ఎల్లమ్మజాలు గ్రామ ప్రజలు కానీ చిన్న కోడూరు మండల ఏ ఇతర రైతులైనా వాడుకొని డ్రోన్ నానో యూరియాను వాడుకొని సమృద్ధిగా పంటలు పండించుకొని ఆర్థికంగా ఎదగాలని కోరుకుంటున్నాను.